నమస్తే, welcome to dot news. Software to politics. చిన్న వయసులోనే అసెంబ్లీలో అడుగుపెట్టిన తొలిసారి మంత్రి పదవి. ఏపీ రాజకీయాలలో చురుకైన మహిళ ఆమె ఎవరో కాదు, ఏపీ మంత్రి vidadala rajini. అతి తక్కువ సమయంలో ఎక్కువ అటెన్షన్ సాధించి అందరి నోట నానుతున్న పేరు రజని. అందివచ్చిన ప్రతి అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకొని చిన్న వయసులోనే మంత్రి పదవిని చేపట్టి చరిత్ర సృష్టించారు. రాజకీయాలలోకి తెలుగుదేశం పార్టీ నుంచి అడుగుపెట్టిన వైసీపీలో చేరిన తక్కువ టైంలోనే సీఎం జగన్ అభిమానాన్ని చూరగొని 32 ఏళ్ల చిన్న వయసులోనే కేబినెట్లో మంత్రిగా చక్రం తిప్పుతున్నారు. మొదటి ప్రయత్నంలోనే టీడీపీలో కీలక నేతగా ఉన్న మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావును ఓడించి చిలకలూరుపేట ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఎమ్మెల్యేగా 3 ఏళ్లు తిరిగే నాటికి మంత్రి ఛాన్స్ కొట్టేసి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో జన్మించిన vidadala rajini మల్కాజ్గిరిలోని సెయింట్ ఆన్స్ మహిళా డిగ్రీ కళాశాలలో బీఎస్సీ కంప్యూటర్స్ పూర్తి చేసి అనంతరం ఎంబీఏ కూడా పూర్తి చేశారు. ఓ IT కంపెనీలో సాఫ్ట్వేర్ ఉద్యోగినిగా కొన్నాళ్లు పనిచేసిన రజని వివాహం అనంతరం ఇద్దరు సాఫ్ట్వేర్ ఉద్యోగులుగా మెరుగైన అవకాశాల కోసం అమెరికా బాట పట్టారు. భర్త కుమారస్వామితో కలిసి అమెరికాలోని శాన్ ఫ్రాన్సిస్కోలో ఉంటూ software multinational company Process Weaver company ఏర్పాటు చేశారు. దీనికి కొన్నాళ్ల పాటు డైరెక్టర్, బోర్డు మెంబర్గా సేవలు అందించారు. అమెరికాలో అతి తక్కువ కాలంలోనే ఆర్థికంగా స్థిరపడ్డారు. రాజకీయ లక్ష్యాలతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తిరిగి వచ్చారు. 2014లో తెలుగుదేశం పార్టీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చిన రజని సొంత గ్రామానికి ఏదైనా సేవ చేయాలనే సంకల్పంతో భర్త ప్రోత్సాహంతో విఆర్ ఫౌండేషన్ ను ప్రారంభించారు. సామాజిక కార్యక్రమాలు నిర్వహించారు. అయితే టీడీపీలో ఎమ్మెల్యే టికెట్ రాదని భావించిన ఆమె 2018లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆ తర్వాత బడా నేతలను పక్కకు నెట్టేసి ఎన్నికల్లో సీటు పట్టేశారు. 2019 ఎన్నికల్లో చిలకలూరుపేట నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి టీడీపీ అభ్యర్థి అప్పటి మంత్రి ప్రత్తిపాటి పుల్లారావుపై 8301 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందిన ఆమె చిలకలూరుపేట నియోజకవర్గంలో గెలిచిన తొలి బీసీ మహిళగా చరిత్ర సృష్టించారు. శాసనసభ వేదికగా సీఎం జగన్ పై ఓ రేంజ్లో పొగడ్తలు కురిపించే vidadala rajini నిత్యం ప్రజల్లో ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అలాగే సోషల్ మీడియాలో ప్రత్యేక టీంను ఏర్పాటు చేసుకుని ఎప్పటికప్పుడు తన గళాన్ని వినిపిస్తూ ఉంటారు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా బాధ్యతలు చురుకుగా నిర్వహించే రజని ప్రజల్లో యాక్టివ్గా ఉండడం, అన్ని వర్గాలకు అందుబాటులో ఉండడం చేస్తూ ఉంటారు. ప్రస్తుతం వైసీపీ మార్పులు చేర్పులలో భాగంగా మంత్రి vidadala rajiniకి తొలి జాబితాలోనే గుంటూరు పశ్చిమ సీటు ఖరారు చేశారు. ఈ అవకాశాన్ని రజని సద్వినియోగం చేసుకుంటున్నారు. ప్రజల్లోకి దూసుకు వెళ్తున్నారు. ఈసారి జగన్ గుంటూరు పశ్చిమ పైన ప్రత్యేకంగా ఫోకస్ చేశారు. చిలకలూరుపేట ఎమ్మెల్యేగా ఉన్న vidadala rajiniకి గుంటూరు వెస్ట్ బాధ్యతలు అప్పగించారు. అక్కడ వైసీపీ జెండా ఎగరాల్సిందేనని నిర్దేశించారు. రజని తనకు జగన్ అప్పగించిన టాస్క్ ఓకే చెప్పారు. దీంతో నియోజకవర్గంలో ఎదురవుతున్న సమస్యలను అధిగమిస్తూ ప్రచారం కొనసాగిస్తున్నారు. తెలుగుదేశంలో ఉన్న తొలినాళ్లలో జగన్ను సైతం టార్గెట్ చేసిన రజని అవే మాటలతో విపక్ష పార్టీలు వైసీపీలో ఒక వర్గం నుంచి కూడా సోషల్ మీడియాలో ట్రోల్ అవుతూ ఉండడం ఆమెకు ఒక మైనస్ పాయింట్ అనే చెప్పాలి.
Please subscribe Dot News.